Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా అండి? Surat లో ఉన్న Ajmera Fashions లో ఉన్నాం. Raghukul Textile Market అనేది Surat లోనే అతి పెద్ద మార్కెట్ అండి. అందులోనే Ajmera Fashions ఉంటుంది. కంప్లీట్ కూడా మ్యానుఫ్యాక్చరర్ నుంచి అయితే ఈరోజు సారీస్ కలెక్షన్ చూడబోతున్నాం. అన్నీ కూడా మీకు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర ఎంత ప్రైస్ అయితే ఉంటుందో ఆ ప్రైస్ ఉంటుందండి. ఫ్యాక్టరీ ప్రైజెస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మనం ఇలాంటి బ్యూటిఫుల్ పట్టు సారీస్ కలెక్షన్ చూడబోతున్నామండి. మీకు రేంజెస్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైజెస్లో ఇంత బెస్ట్ కలెక్షన్ అవైలబుల్లో ఉండదండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. మనతో పాటు రాణి గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ చూపించడానికి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా తనతో. Hello ma'am, మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంటుంది?
hello, మన దగ్గర యూనిక్ అయిన గ్రాండ్ అయిన కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు సీజన్ కొత్త సంవత్సరం వస్తుంది. సో ఇలాంటి వెరైటీస్ మీకు ఇక్కడ ఫ్యాక్టరీ ప్రైస్ లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే, అసలు రేంజెస్ ఎలా ఉంటుంది మన?
మన దగ్గర సిల్క్ అంటే మన దగ్గర 150 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
మనం ఉండేది ఇప్పుడు సిల్క్ జకాట్ సెక్షన్. మన దగ్గర సిల్క్ కి మాత్రమే 2 సెక్షన్స్ పెట్టాము. ఈ డిపార్ట్మెంట్ లో మనకి 500 నుంచి దొరికిపోతాయి, 500 నుంచి దొరికిపోతుంది.
500 నుంచి ఉంటుంది. ఓకే, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది సారీస్.
కంప్లీట్ గా వివింగ్ వర్క్ శారీస్ అన్నమాట.
ఓకే ఓకే,
సో మీకు ఇక్కడ అన్ని స్టేట్ వెరైటీస్ దొరికిపోతాయి. సో ఫస్ట్ ప్యాటర్న్
మీరు ఇక్కడికి వస్తే మనకి ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు ఫ్యాక్టరీ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు.
500 నుంచి కూడా రేంజ్ ఉంటుంది వీటిల్లో.
ఇక్కడ చూడండి, ఇది ర్యాపియర్ silk అన్నమాట.
Okay, beautiful weaving sari. Okay
మీకు దీంట్లో కొంచెం కాటన్ ఫీల్ వస్తుంది. సో ఇటువంటి ర్యాపియర్ సిల్క్ కాటన్ లో మీకు ఇటువంటి ఫార్మల్ గా వివింగ్ వర్క్ శారీస్ తో మీకు కోడ్ గానే వచ్చేస్తుంది శారీ ప్యాటర్న్ లో.
okay okay, colour charts ఎలా?
so colour charts. So ఇప్పుడు ఆ కలర్ లో మీకు 6 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయంటే ఆ కోడ్ చెప్పి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట.
అచ్చా అచ్చా, ఓకే ఓకే
సో మీకు ఇలా సాఫ్ట్ ప్యాటర్న్ లో ఇటువంటి పీచ్ కలర్ కాంబినేషన్ లో కావాలంటే ఇవన్నీ గ్రాండ్ అయిన కలెక్షన్స్.
okay, Paithani combination వస్తుంది.
అవును చూడండి,
అది గోల్డ్ వీవ్ అండి, మనకి ఇది సిల్వర్ కాంబినేషన్ వస్తుంది.
సిల్వర్ ఫినిషింగ్ లో వచ్చేస్తుంది, పిస్తా కలర్ లో సిల్వర్ ఫినిషింగ్.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి. లైక్ ఇలా ఉంటుంది. పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది. బోర్డర్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారు. మన దగ్గర ఇలాంటి శారీస్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. అండ్ కంప్లీట్ కూడా సిల్వర్ వీవ్. వీటిలో పేస్టల్ షేడ్స్ వస్తుంది కదా.
వీటి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్స్ కానీ మన దగ్గర దొరికిపోతాయి.
ఓకే ఓకే,
సో మనకి ఇటువంటి ఇప్పుడు కాపర్ ఫినిషింగ్ లో కావాలని వాళ్ళకి ఇప్పుడు బాటిల్ గ్రీన్ చాలా ట్రెండింగ్ లో ఉందండి.
అవును, ట్రెండ్. అందులోనూ కాపర్ ఫినిష్ లో బాగుంది మూవింగ్ అయితే.
ఇక్కడ చూడండి,
ఓకే, కంప్లీట్ మనకి వీవ్ కాంబినేషన్ లో వస్తాయండి. పట్టు వెరైటీస్ అన్నమాట.
అవును
ఇవన్నీ బేసిక్ శాంపిల్స్ మాత్రమేనండి.
శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇక్కడ చూడాలంటే బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ మనం చూసేదంతా జస్ట్ డిస్ప్లేలో ఉన్న శాంపిల్ కలెక్షన్ అండి. మినిమం పర్చేస్ ఎట్లా ఉంటుంది మ్యామ్ మన దగ్గర?
మినిమం పర్చేస్ మీరు ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారంటే ఒక 20,000 నుంచి మీరు వేసుకొని అన్లిమిటెడ్ మీరు చేసుకోవచ్చు.
ఓకే, మినిమం అయితే 20,000 మీరు బిల్లింగ్ చేయాలండి.
నుంచి బిల్లింగ్ చేయాలి.
వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. వీడియో కాల్లో కూడా మీకు చక్కగా అన్ని కలెక్షన్ కూడా చూపిస్తారు.
వీడియో కాల్ టీమ్ ఉన్నారన్నమాట.
ఓకే
టీమ్ లైవ్గా కానీ మీరు సెగ్మెంట్స్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇంకా మన దగ్గర పట్టు వెరైటీస్ కాకుండా ఇంకేముంటుంది?
పట్టు వెరైటీస్ లేకుండా మన దగ్గర Poonam sari, designer sari, work sari, bridal sari, rapier, cotton, మీకు లినెన్ కాటన్ వెరైటీస్, ఇలా Night wears nighties ఉన్నాయి.
Okay, night wear collection.
Apart from that boutique varieties like fancy youngsters కి కావాల్సిన crop top, peplum, gown, sharara, Anarkali pattern, ready.
అన్నీ ఉంటుంది.
It's overall one stop destination.
okay, మీరు ఏదైనా మీరు క్లోతింగ్ బిజినెస్ చేస్తున్నారంటే ఈ పర్టికులర్ ఇది ఇక్కడ ఒక ప్లేస్కి వెళ్ళాలి అలా ఏం లేదండి. మీరు అజ్మీరాకి వచ్చారంటే అన్నీ కూడా మీకు ఒకటే రూఫ్ కింద ఉంటుంది. ఓకే ఓకే.
తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి,
సో అందులో ఇంకొక వెరైటీ మీనాకరీ స్టైల్ అండి ఇది.
అవును, ఫుల్ మీనాకరీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది ఇది
ఓకే, ఇలా జాల్ కాంబినేషన్ వస్తుందండి. This is the pallu, rich pallu. Fabric కూడా క్వాలిటీ చాలా చాలా బాగుందండి. ఇప్పటివరకు మనం అజ్మీరావి చాలా వీడియోస్ పోస్ట్ చేసాము, నెంబర్ ఆఫ్ వీడియోస్ పోస్ట్ చేసామండి. ఫస్ట్ టైం Surat విజిట్ చేసాము, అసలు కలెక్షన్ ఎలా ఉంటుంది లైవ్ గా చూద్దాం అనేసి. క్వాలిటీ కానీ వీళ్ళ రేంజెస్ కానీ చాలా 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 బాగున్నాయి అనమాట. The best ఉన్నాయి. అండ్ ఇందులో అయితే ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదండి, బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం చేసే వీడియో కదా. సో మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ ప్రైస్ కావాలంటే ఒకసారి అప్రోచ్ అయ్యారంటే మీరు త్రూ ఆన్లైన్ కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏం సారీ చూద్దాం.
ఖచ్చితంగా. ఇలా మన దగ్గర బంచెస్ టు బంచెస్ కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు.
ఓకే
Ajmera Fashions హోల్సేలర్స్ కాబట్టి మనం సింగిల్ పీస్ ఇవ్వమన్నమాట.
ఓకే, సెట్ వైజ్గా తీసుకోవాలి.
మీరు బంచ్ టు బంచ్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీకు టోటల్ 6 కలర్స్ ఉన్నాయంటే ఈ 6 కలర్స్ ఈ బంచ్ అలానే తీసేసుకోవాలి.
ఓకే ఓకే, ఒకటి చూపిద్దాం.
సో
సో మనం ఏది తీసుకున్నా సరే ఇలా బండిల్ వైజ్ గానే తీసుకోవాలండి. మనం సెట్ బ్రేక్ చేయడం అలా ఆప్షన్ ఉండదు మీకు.
చూడండి, ఇప్పుడు ఇవన్నీ క్యాటలాగ్ బేస్ అన్నమాట.
ఓకే ఓకే
మన దగ్గర catalogue base silk jacquard silk లో అంటే 300 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, ఇలా ఉంటుంది.
సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ సెట్ లో మీకు ఇటువంటి శారీ కలర్ చార్ట్ ఉందంటే ఈ శారీసే మీకు ఈ బంచ్ లో ఉంటుంది.
ఓకే, క్యాటలాగ్ లో ఏవైతే మనకి పిక్స్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ అవే ఉంటాయండి. లైక్ మీకు ప్యాటర్న్ కూడా చూడొచ్చు, ఎగ్జాక్ట్లీ అలానే వస్తుంది. ఇలా ఆ కలర్ కి సంబంధించి మీకు ఇలా పిక్ కూడా వస్తుందండి.
చూడండి,
అండ్ ఎగ్జాక్ట్లీ మనకి ఏదైతే క్యాటలాగ్ లో ఉంటుందో అలానే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయండి, పట్టు వెరైటీస్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, ఎందుకంటే మనం బల్క్ లో పర్చేస్ చేస్తున్నాం కదా. ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఉన్న లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ కలెక్షన్ అన్ని మీరు లైవ్ లో చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ చూపిస్తాను. సో నెక్స్ట్ చూడాలంటే మనకి కొంచెం క్యాషువల్ లుక్ లో ఇటువంటి ఒక శారీస్ మీనాకారీలోనే కొంచెం
ఓకే, ఇది సాఫ్ట్ ఫీలే వస్తుందండి.
సాఫ్ట్ సిల్క్ ఉంటుంది. సో కొంచెం లైట్ వెయిట్ గా మీకు ఉంటుంది అన్నమాట.
ఓకే, మంచి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి ఇందులో.
ఇక్కడ చూడండి,
లైక్ మీనాకారి యాంటిక్ జరీ వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు అన్నమాట.
సో
పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు ఉండింది. ఇందులో అప్రాక్స్ ఎన్ని కలర్స్ రావచ్చు?
దీంట్లో వచ్చేసి మీకు చూడాలంటే 5 కలర్స్ వచ్చేస్తుంది విత్ బ్లౌజ్ అండి.
5 కలర్స్ ఉంటుంది.
అన్ని శారీస్ మన దగ్గర విత్ బ్లౌజ్ 630 మీటర్స్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు 20 to 25 billing అన్నారు కదా, అది ఓన్లీ ఒక్క సెక్షనే చేయాలా, అన్ని మిక్సప్ చేసి చేసుకో?
అవును, మీరు మిక్సప్ చేసుకొని తీసుకోవచ్చు, లేకపోతే పర్టికులర్ సెగ్మెంట్ మాత్రం కావాలని వాళ్ళు కానీ అలాగని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, మీరు కొన్ని డైలీ వేర్ శారీస్, కొన్ని మీకు క్యాటలాగ్స్, పట్టు స్టైల్ అలా మిక్సప్ చేసైనా తీసుకోవచ్చండి. లైక్ డ్రెస్ మెటీరియల్స్ కానీ మీరు అట్లా మిక్స్ చేసి తీసుకోవచ్చు. సో ఏంటంటే మీకు కూడా ఎక్కువ కలెక్షన్ అనేది యాడ్ అవుతుంది. మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి పర్చేస్ చేస్తున్నాం కదండి, మీకు మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరు. సో the best price వస్తుంది, మీరు కూడా మార్కెట్లో మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి, సాఫ్ట్ పట్టు.
కాపర్ సాఫ్ట్ కాంజీవరం ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే
ఇప్పుడు చాలా డిమాండ్ అనమాట కాపర్ జెరీ. కాపర్ జెరీలో మీకు ఫుల్ పెద్ద బార్డర్ కావాలని వాళ్ళకి ఇలా కాంట్రాస్ట్ అయిన బ్రాకెట్ బ్లౌజ్లో మీకు వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఇది కుప్పడం స్టైల్ వస్తుందండి. మన దగ్గర కుప్పడం అంటారు ఎక్కువ దీన్ని. కుప్పడం స్టైల్ వస్తుంది, హెవీ వీవ్ ఉంటుందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇలా చూసారు కదా, డబుల్ సైడ్ కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ ఇస్తారు.
దాంట్లోనే సిల్వర్లో ప్యాటర్న్ కావాలని వాళ్ళకి సిల్వర్ ప్యాటర్న్, సిల్వర్ జరీ పెద్ద బార్డర్ కాంట్రాస్ట్ ఇలాంటి కలర్.
ఓకే, కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది ఇది. ఓకే,
సౌత్లో మనకి కలర్ ఆప్షన్స్ తట్టుగా మన దగ్గర ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ చేస్తారు.
అవును. సో మీకు ఎక్కువ colour కూడా ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ఎక్కువ రెడీ అవుతూ ఉంటాయండి.
సో that
ఇది సిల్వర్ వీవ్, వీటిలో గోల్డ్ వీవ్స్ అట్లా ఉంటుందా?
సిల్వర్ గోల్డెన్ వస్తుంది, పింక్ వస్తుంది. ఇప్పుడు చాలా trending copper, silver, pink zari చాలా ట్రెండింగ్లో ఉందండి.
pink zari trend లో ఉంది. అవును. ఓకే, ఇది సిల్వర్ వీవ్ లో అండి. మీకు ప్రతి దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ ఉంటుందండి. మీకు జస్ట్ శాంపిల్ కోసం ఒక్క డిజైన్ లో ఒక్క కలర్ మాత్రమే చూపిస్తున్నాం.
మీకు చూపిస్తున్నారు.
ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అండ్ ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్ సైడ్ ఇవన్నీ ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి శాంపిల్స్ చూపించడం కోసం పెట్టినవండి. అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి అని. మనకి యాక్చువల్ స్టాక్ వేరే దగ్గర ఉంటుంది. మీరు ఆర్డర్ బుక్ చేసినా కూడా మీకు బల్క్ క్వాంటిటీ ఒకటే మోడల్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి.
సో ఇలా బాక్స్ వెరైటీస్ గాని ఉన్నాయి.
ఓకే,
బాక్స్ వెరైటీస్ అన్ని మన దగ్గర 300 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
300 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
సాఫ్ట్ సిల్క్ పైఠనీలో మీకు సిల్వర్లో, అవునండి,
పైతానీ కాంబినేషన్ వస్తుంది. ఓకే, పైతానీ కూడా ఇప్పుడు మనం ఏ ఏ ప్యాటర్న్ చూసుకున్నా పైతానీ డిజైన్ అనేది చాలా ట్రెండ్ లో ఉంది.
చాలా ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ చూడండి, నేను మీకు
300 నుంచి స్టార్ట్ అవుతుందా ఈ ప్యాటర్న్? లైక్ ఇలాంటి కాంబినేషన్.
ఈ బాక్స్ వెరైటీస్ ఇక్కడ చూడండి, మీకు ఇలా కలంకారీ బేస్లో అన్నీ వస్తాయి.
ఓకే ఓకే,
ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు.
రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి,
Radhakrishna combination, full Paithani design అండి.
ఇక్కడ చూడండి
బోర్డర్ కూడా మీకు చక్కగా మునియా బోర్డర్ ఇచ్చారు, మీనాకారి వీవ్ లో ఉంటుంది. హైలైట్ ఉంది sari and all over sari కూడా. అండ్ పళ్ళు చూసారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు అండి, పైతానీ కాంబినేషన్ లో రాధాకృష్ణతో వస్తుంది. అండ్ బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే చక్కగా మునియా బోర్డర్ ఇస్తారు. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి. పళ్ళుకి విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ మనం సారీ చూసినట్లయితే చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వస్తుంది. ఓవరాల్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీ సిల్వర్ వీవ్ తో వస్తాయి. ఇందులో మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. ఇందులో గోల్డ్ జరీ వీవ్ కూడా ఉంటుంది, ఓకే,
గోల్డెన్ ఉంది మన దగ్గర. సో కలెక్షన్స్ మీకు సీజన్ తగినట్టుగా మారుతుందండి.
మారుతూ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా ఈ న్యూ ఇయర్ కి ఫెస్టివల్ కి కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి.
చూడండి, మీకు మ్యాట్లో వచ్చేస్తుంది ఇది, పీచ్లో.
విస్కోస్ జరీ అంటాం కదా మన దగ్గర, అలా కాంబినేషన్ అండి ఇది.
చూడండి, ఇక్కడ చూడండి, హెవీగా మీకు చాలా గ్రాండ్ యూనిక్ లుక్ వస్తుంది దీంట్లో.
ఓకే,
అన్నీ మీరు షోరూమ్ పెట్టారు, డిస్ప్లేస్ ఉన్నాయంటే మీరు ఒక్కొక్క రోజు కలర్స్ కానీ పెట్టొచ్చు.
సాఫ్ట్ మెటీరియల్ ఇది కూడా.
ఇలా బాక్స్ లో వస్తుంది మీకు. ఈ బాక్స్ కానీ చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు.
ఓకే, అవును, యాక్చువల్లీ బాక్స్ కూడా చాలా చాలా బాగుండింది.
సో ఈవెన్ దీంట్లో అన్ని సెట్ టు సెట్ అన్నిటికీ బాక్స్ ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే, అండ్ దీనికి కూడా మనకి మంచి బ్లౌజ్ డిజైన్ వస్తుందండి. ఇది చూడొచ్చు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చూడండి, ఇప్పుడు ఈ కలర్స్ అన్ని ఇప్పుడు చాలా డిమాండ్ అన్నమాట.
అవును, డిమాండ్లో ఉన్నాయి.
కస్టమర్స్ ఈజీగా తీసేసుకుంటారు. మన చాలా ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ.
మీకు మూవింగ్, ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. ఓకే
సో మన దగ్గర ఇప్పుడు సీజన్కి వచ్చే కలెక్షన్స్ అన్నీ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, డిజిటల్స్ కాంబినేషన్ అండి.
ఇప్పుడు డిజిటల్ సిల్క్ కానీ మన దగ్గర చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇప్పుడు డిజిటల్ సిల్క్ మీరు పెట్టాలి అనే వాళ్ళకి ఒక డిజిటల్ సిల్క్ చూపిస్తాను
డిజిటల్ సిల్క్స్లో floral designs all over jacquard weaving వచ్చినాయి కదండి. అలాంటి శారీస్ మనకి 1000 అబోనే ఉంటున్నాయి మార్కెట్లో. ఇక్కడైతే మీరు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ డైరెక్ట్ విజిట్ చేయలేని వాళ్ళకి చక్కగా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద WhatsApp నెంబర్ ఒకటి స్క్రోల్ అవుతుంది. డిజిటల్ ప్రింట్స్ కూడా మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. మనకి 1000 అబోనే ఉన్నాయి మార్కెట్లో. మీరు చూసినట్లయితే 1000 1500 అబో రేంజెస్ ఉన్నాయి. అండ్ ఇది చూసినట్లయితే beautiful digital printed sari, all over కూడా ఇలా జకార్డ్ వీవింగ్ వస్తుంది. హైలైట్ ఉందండి శారీ మాత్రం.
చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
ఓకే, చాలా బాగుండింది. అవును.
సో మీరు ఇలాంటి కలెక్షన్స్ కస్టమైజ్డ్ ఆర్డర్ కానీ చేసుకోవచ్చు.
ఓకే.
పర్టికులర్గా మీకు ఏదైనా ప్రింట్ చేపియాలి, డిజిటల్ ప్రింట్ చేపియాలనే వాళ్ళు కానీ 500 pieces minimum bulk order 20 days ముందు స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ చేసిస్తే మేము చేసిస్తామండి
okay. ఓకే. మీకు ఒకవేళ ఒక particular design fast moving, suppose ఈ డిజైన్ మీ దగ్గర బాగా సేల్ ఉంది అంటే మీకు ఒక 500 ఆర్డర్స్, 500 శారీస్ కనుక మీరు ఆర్డర్ చేస్తే ఇదే శారీ మీకు ప్రింట్ చేసి ఇచ్చేస్తారండి 500 పీసెస్. లైక్ ఇప్పుడు ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా, అలా ఏదైనా ఒకసారి ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసింది ఏదైనా సరే ట్రెండ్లో ఉందనుకోండి, మీకు అది ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇస్తారు. మినిమం అయితే 500 చేయాలి.
ఖచ్చితంగా.
అండ్ దీనికి చూసారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చేస్తుంది. చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ మ్యామ్, సింగిల్ లో కలర్స్ వస్తుంది.
డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ చూడండి, కలర్స్ కాంబినేషన్స్ చాలా పేస్టల్ కలర్స్ గాని ఉన్నాయి, డార్క్ కలర్స్ గాని వచ్చేస్తుంది.
ఓకే, చేంజ్ అయిపోతుంది. అచ్చా, ఓకే.
ఎవ్రీ ఇండివిజువల్ మీరు ప్యాకింగ్ అని చాలా బాగా జీపర్ ప్యాకేజ్ లో చూడొచ్చు. సో మన దగ్గర బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి అజ్మేరాలో. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్నా సరే, ఆఫ్లైన్ లో పర్చేస్ చేసుకున్నా సరే, మనము క్వాలిటీ కలెక్షన్స్, క్వాలిటీ చాలా ముఖ్యంగా చూస్తే మనం మీకు ఒక ఇంత మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ కలెక్షన్స్, మీకు రేంజెస్, కలర్స్, డిజైన్స్, ప్యాకింగ్, మీకు లాంగ్వేజ్ బ్యారియర్ లేదు ఇక్కడ.
క్వాలిటీ చాలా బాగుండింది. అవును.
సో ఇక్కడ లాంగ్వేజ్ మాట్లాడడానికి మీ రిక్వైర్మెంట్ అండర్స్టాండ్ చేసుకొని మిమ్మల్ని తీసుకొని వెళ్ళి చూపించి పర్చేస్ చేసుకుని నుంచి మీకు ట్రాన్స్పోర్ట్, షిప్పింగ్ అని మీకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా చేసిస్తున్నాము.
ఓకే. ఇప్పుడు సిఓడి ఆప్షన్ ఉంటుందా మేడం?
సిఓడి లేదు వ్యూవర్స్, అందరికీ ఒక డౌట్ అనమాట. సిఓడి లేదు, మనము క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేయట్లేదు. అంతా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసేస్తారు.
ఓకే.
వన్స్ పేమెంట్ అయిందంటే మీకు వచ్చేస్తుంది.
డిస్పాచ్ అవుతుంది. మీకు ఇక్కడ జెన్యూన్ ఉంటుందండి, అంతా సిస్టమేటిక్గా ఉంటుంది.
అవుతుంది.
మీరు అమౌంట్ పే చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు వేరే లాంగ్వేజ్, మనం Surat నుంచి ఆర్డర్ చేస్తున్నాం, పార్సిల్ వస్తుందా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అలా ఇక్కడ ఏమీ ఉండదండి, జెన్యూన్ అనమాట. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మీరు పర్చేస్ చేసుకుంటున్నట్టే. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం పెట్టే రేట్ని బట్టి, మీరు సెలెక్ట్ చేసే డిజైన్ని బట్టి మనకి ప్రైస్ కూడా ఉంటుంది. సూపర్ సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, తెలుగు వాళ్ళు మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది, ఏమైనా చీటింగ్ ఉంటుందా అలా మీరు డౌట్ పెట్టుకోవద్దండి. ఇక్కడ మనకంతా కూడా చాలా మంది తెలుగు స్టాఫ్ ఉన్నారు, మీతో చక్కగా మాట్లాడతారు. మన దగ్గర ఎలాంటి కలెక్షన్ సేల్ ఉంటుంది అవన్నీ కూడా మిమ్మల్ని అడిగి మనకి రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకుని వాళ్ళు కలెక్షన్ చూపిస్తారు.
సో ఇంకా మన దగ్గర కొంచెం హెవీ వర్క్ సిల్క్లోనే కొంచెం హైలైట్ అయ్యేటట్టుగా మనం ఇస్తున్నాం అన్నమాట.
Okay okay, like bridal collection లాగా అండి.
ఇలాగా వస్తుంది మీకు.
పట్టు విత్ వర్క్ కాంబినేషన్ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఎక్కువ సేల్ ఉంటుంది అంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు చాలా
స్పెషల్ గా ఫెస్టివల్ సీజన్ లో బాగా మూవింగ్ ఉంటాయి ఇవి.
బాగా మూవింగ్ ఉంది.
అవును
ఇప్పుడు ఇలాంటి లేస్ హైలైట్ చేసిన శారీస్ ఆంధ్రాలో కానీ చాలా ఇష్టపడుతున్నారు.
అవును, చాలా ఇష్టపడతారు. పట్టు విత్ మనకి వర్క్ కాంబినేషన్ లో మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి ఫెస్టివల్ సీజన్స్, ఇలా మనకి న్యూ ఇయర్స్ అలా ఉన్నప్పుడు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మీనాకరీ స్టైల్ వస్తుంది, చాలా బాగుండింది. హెవీ పళ్ళు అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఎక్సలెంట్ కాంబినేషన్.
చాలా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. సో ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మీకు.
కంప్లీట్, ఓకే, కంప్లీట్ కూడా వర్క్ ప్యాటర్న్ వస్తుందండి మనకి, మొత్తం ప్యాచ్ వర్క్ ఇచ్చేస్తారు. ఓకే
అండ్ మన దగ్గర ఎవ్రీ సీజన్కి వచ్చి కలెక్షన్స్ అప్డేట్ అవుతూనే ఉంటున్నాయి. వైల్డ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ సీజన్కి తగినట్టుగా మీకు వెరైటీస్ కావాలి అనేవాళ్ళు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది. చాలా మందికి విజిట్ చేయాలి, ఎందుకు అంత దూరం వెళ్ళాలి అని ఒక డౌట్ అన్నమాట.
అని ఉంటుంది.
మీరు అక్కన పక్కన డిస్ట్రిబ్యూటర్స్తో కొనేవాళ్ళు డైరెక్ట్గా మీరు ఇక్కడ వచ్చి మ్యానుఫ్యాక్చర్స్తో కొనేటప్పుడు మీరు ఆ మార్జిన్ మీరే యాడ్ చేసుకొని ఈజీగా సెల్ చేసుకోవచ్చు
ఎక్కువ మార్జిన్ ఉంటుంది. మీరు కూడా కొంచెం తక్కువ ప్రైస్కి ఇచ్చారంటే మీకు మార్కెట్ చాలా బాగుంటుందండి.
ఖచ్చితంగా.
ఓకే
సో ఇక్కడ అన్ని బాక్స్ వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కలెక్షన్స్. ఇక్కడ పైఠని, పటోలా, మిక్సల్, కాంజీవరం, ధర్మవరం శారీస్, మీకు పోచంపల్లి కలెక్షన్స్, మీకు బనారసి వెరైటీస్ ఇటు పక్కన అంతా మీరు చూడొచ్చు. బనారసి చాలా మూవింగ్లో fast moving box to boxes మీరు చూడొచ్చు అన్నమాట.
ఓకే, బాక్స్ టు బాక్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా జస్ట్ డిస్ప్లే కలెక్షన్ మాత్రమేనండి. మీరు ఇక్కడికి విజిట్ చేశారంటే మనకి ప్రతి డిజైన్లో కూడా హండ్రెడ్స్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి, మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు పాసిబుల్ అవ్వకపోతే మీరు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద WhatsApp నెంబర్ స్క్రోల్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. కలెక్షన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.